మొదటి దేవతలు. వాళ్ళని సేవ చేయు నీకు సుఖము శాంతి ఆనందం ఉన్నది. మరి వాళ్ళని దూరం చేస్తే నీకు నరకం ఉన్నది. మరి ఇక మనం ఏం చేస్తున్నాము? తల్లిదండ్రికాయ మన చూపు లేదు. మన చూపు అంతా ఎటుపోయింది? దేవునికాయ. ఎక్కడున్నాడు దేవుడు? తెలుస్తున్నాయి అది ఎవరికన్నా? అవు, తల్లిదండ్రిగా చూపు లేదు మనది. మన చూపు అంతా ఎటైంది? మీద దేవుడు ఉన్నాడు, అటు మన చూపు పెడుతున్నా, మీద ఏం లేదు బాబా. ఏమున్నది? అది భూమి మీదనే ఉన్నది. ఎంత మన భ్రాంతి, ఇవన్నీ అజ్ఞానం మనది. దేవుడు నిర్గుణం ఉన్నాడు, నిరాకారం ఉన్నాడు, ఇవన్నీ భ్రాంతి మాటలు. ఇవన్నీ దేవుడు అనేవాడే ఆత్మను, ఆత్మనే దేవుడు. అందుకు మన తారకంలో కూడా అంటున్నారు, ఆత్మరాముల పూజ చేయండి జనులారా మీరు ఆత్మనాథ ఏకమైన. ఆత్మనే దేవుడు, ఆత్మని విడిచి ఎక్కడ ఏ దేవుడు లేడు. అయితే మనము దేవుణ్ణి ఎక్కడ చూస్తున్నాము? రాళ్ళలో చూస్తున్నాం. రాళ్ళలో ఆత్మ ఉన్నదా? ఆత్మ ఉన్నదా? ఆత్మ ఉన్నవాడికి రౌతు మాట్లాడుతున్నాయి. ఆత్మ ఉన్నది అంటే ప్రాణం ఉన్నలా కదులుతుంది, అదులుతుంది, తింటది, తాగుతుంది, చూస్తున్నది, పనులు చేస్తున్నది. అరే రౌతు ఏం చేస్తున్నాయి? అందుకు మనదంతా భ్రాంతిలో, మన అజ్ఞానంలోనే మన చూపంతా అజ్ఞానంలో పోతున్నది. అందుకు సాధులు సంతులు చెప్పిన విధంగా మనం వాళ్ళ విధంగా ఆచరిస్తే, వాళ్ళ విధంగా చెప్పిన విధంగా మనము నడిస్తే మనదేమైనా కళ్యాణం ఉండేది, ఒకటే బెస్టే ఉన్నది. అందుకు తల్లిదండ్రులను మరవకు మర్చి నరకంలో. తల్లిదండ్రి మొదటి దైవము. తల్లిదండ్రి కంటే మించిన ఏ దైవం లేదు. అందుకు తల్లిదండ్రియే తల్లిదండ్రి కంటే ఏ దైవము లేదు. శతాయుషము సేవ చేసిన తీరాదు. తల్లిదండ్రి కంటే దైవం ఎక్కడ లేదు. నూరేళ్ళు మనం వాళ్ళ సేవ చేసినా కానీ తీరదట రుణము. అంత రుణం ఉన్నది మరి. నూరేళ్ళు మన వాళ్ళ సేవ చేసినా తీరదు రుణం. మరి ఎంత మట్టుకు వాళ్ళ రుణంని మనం తీర్చుకుంటున్నాం? మనం తీసుకుంటున్నామా? లేదు. గానే పొరపాటు అవుతున్నది, మన భక్తి అంతా గానే పోతున్నది.
అందుకు మనము ఆత్మలకాయ చూస్తలేము, తల్లిదండ్రికాయ చూస్తలేము. ఆత్మ అంటే ప్రతి ఘటఘటాలో ఉన్న ఇవే ఆత్మలు. ఇక్కడ మనం చూస్తలేము, ఆ రాతి గుండ్లకాయ పోతున్నాం మనం. అది ఏం తెలుసునా వీటి ఏం తెలియదు. అలా దేవుడు లేనే లేడు. మరి పరమేశ్వర లేకుండా అన్నాడు కదా, నువ్వు తెలుసుకో పూజారి, దేవుడు గుడిలో మఠములో లేడు. వాళ్ళని అన్నలా దేవుడు రాత్రి రాళ్ళలు ఉన్నాడా అని వాళ్ళని చెప్పిందా? మన చూపెట్టున్నది, మరి మన చూపెట్టున్నది. నరసింహయోగి కూడా అన్నాడు, రాతి గుండ్ల పూజ చేసదరు నీటి తప్పి నిదను మట్టి. మనమే పాడుతున్నాం ఆ పాటలు. మరి రాళ్ళని ఇడిచినామా మనము? ఇడిచినామా? మరి ఆడ పొరపాటు అవుతున్నాయి మరి. అందుకు సంతులు చెప్పిన విధంగా మనం ఆచరణ చేస్తే మన బాధలకు లేవు, సుఖము శాంతి ఉన్నది. కానీ మనము వాళ్ళ మాటలు వింటున్నాం, మనం మనసు ఆటనే నడుస్తున్నామని అది కాదు. అందుకు తల్లిదండ్రి కంటే ఏ దైవం, తల్లిదండ్రి కంటే దైవం లేదు, ఏది లేదు. ఇప్పుడు చూడు, మనకు కన్నలు తల్లిదండ్రి, మనం ఏమంటున్నాం, దేవుడు మనం పుట్టించింది అంటున్నాం. చూడుగా ఎట్లున్నాయి కథలు. మన తల్లిదండ్రి మనకు పుట్టించిండ్రు. కళ్ళ ముందాటి మాట, కళ్ళ చాటు మాట కాదు. తల్లి తండ్రి ఉంటేనే పుట్టినావు కదా నువ్వు. ఒక తల్లికి పుట్టినావా తండ్రికి పుట్టినావా? ఇద్దరు ఉంటేనే పుట్టినావు కదా. మరి దేవుడు అని ఆడికెళ్ళి వచ్చింది అనడానిగా. అదే మరి అజ్ఞానం ఎప్పటిదాకా పోదో మనది కళ్యాణం అయ్యేది కాదు. అందుకు మొదటి దైవమే తల్లిదండ్రి. మనకు పుట్టించిళ్ళు, మనకు విద్య నేర్పిళ్ళు, బడిలని తోలేస్తున్నారు. మరి ఆ దేవుడు ఫీజు ఇచ్చిండా? అవు, బడిలో నేర్పేందుకు ఫీసా దేవుడికి ఇచ్చిండా నీకు? నువ్వు కలెక్టర్ అయినావు, ఆ దేవుడు చేసిండా? నీ టీచర్ అయినావు, మినిస్టర్ అయినావు, ఆ దేవుడు చేసిండా? డాక్టర్ అయినావు, దేవుడు చేసిండా? ఆ దేవుడు ఫీజు ఇచ్చిండా? వాళ్ళు ఇచ్చిండు? తల్లిదండ్రులే. దాన్ని మనం ఆలకాయ చూస్తలేము. ఇంకా ఆదని మర్చినాక నీకు నరకం ఉన్నది మరి. అందుకు తల్లిదండ్రి మొదటి దైవమే తల్లిదండ్రి. మళ్ళా తల్లిదండ్రి మనకు ప్రపంచ జ్ఞానం నేర్పుతున్నారు. మనకు తల్లిదండ్రి ప్రపంచ జ్ఞానం నేర్పిండు. మళ్ళా ప్రపంచ జ్ఞానంలో కూడా సుఖము శాంతి లేదు. ఎంత ధనం ఉన్నా కానీ సుఖం లేదు, శాంతి లేదు. మరి ఎప్పుడైతే గురు చేసుకుంటున్నావు, ధర్మం ఎప్పుడైతే నేర్చినావు, అప్పుడు అలా సుఖము శాంతి ఉన్నాయి.
ధనం వెంబడి ధర్మం కూడా కావాలి, అయితేనే సుఖం శాంతి ఉన్నది. ధర్మం లేదంటే ఆడ కోతి మేరగా ఎగిరిస్తుంది ఆ ధనం. ధనం వెనుక ధర్మం కావాలి, అయితే సుఖము శాంతి ఉన్నది. ఉత్త ధనము నీకు సుఖం ఇది శాంతి అది. అరే ధనవంతుని ఇంటికాడ కూడా ఉర్లి వేసుకొని చచ్చిపోతున్నారు, వాళ్ళకి తుట్టినాయా? అవు ఎండ్రీలు దాగి చచ్చిపోతున్నారు కదా ధనవంతుని ఇంటికాడ, వాళ్ళకేం తుట్టినాయా? ఎందుకు చస్తున్నారు మరి? శాంతి లేదు. శాంతి లేకుండా చస్తున్నారు. మరి శాంతి ఉన్నది ధర్మంలో. అందుకు ఎంత ధనం ఉండని ధనం లేకపోయి ధర్మం ఉన్నది అలా సుఖము శాంతి ఉంది. ధర్మం లేదంటే సుఖం లేదు, శాంతి లేదు. శతాయుష్యము సేవ చేసినా తీరదు, వారి సేవలను మరవకు. నువ్వు నూరేళ్ళ ఆయుష్యం అంతటాల సేవ చేసిన వాళ్ళ రుణం తీరదట. అందుకు సేవ చేయి. ఇంకా మనం ఏం చేస్తున్నాము? తల్లిదండ్రి సేవల్ని చేస్తలేము, గురు సేవలకి అయిపోతున్నాము. గురు సేవలు చేస్తేనే మనకు మోక్షం ఉన్నది. సూర్య ఎట్లనే కథలిగా తల్లిదండ్రికాయ చూపు లేదు, తల్లిదండ్రులను తంతున్నారు, గురువుల్ని మొక్కుతున్నారు. అవు ఇట్లా ఉన్నాయి కథలు. గురి చేసుకుంటేనే మోక్షం ఉన్నదట, గురి చేయండి మోక్షం లేదట అంటున్నారు కదా. గురి చేసుకుంటే మోక్షం ఉంది, ఈ మాట సత్యం. మరి తల్లిదండ్రి తంతే మోక్షం ఉన్నాయా? అరే తల్లిదండ్రి మొదటి దైవము వాళ్ళే. వాళ్ళు నీకు పుట్టించిండ్రు, జగంని చూపిండ్రు, వాళ్ళ రుణము తీసుకోముందు మర్ర గురు ముందు తల్లిదండ్రి గురు. తల్లిదండ్రి గురు అయిన తర్వాత ఆ గురువు కదా. నువ్వు పుట్టకుండా వారికి ఆ గురు ఏం చేస్తున్నా నీకు? అందుకు తల్లిదండ్రి మొదటి దైవము, తల్లిదండ్రిని మించిన దైవము లేదు. నువ్వెక్కడన్నావో ఎటన్నావు. అందుకు తండ్రి విశ్వనాథుడు, నీ తల్లి కాశీ, పిచ్చి పిచ్చిగా తిరియకు వారి మనసు కోసి. తండ్రి విశ్వమాతుడు అంటే తండ్రి శివుడు, తల్లి పార్వతీదేవి నీ తల్లే. అరే పిస పిస తిరగకాల మనసును కోసి వీళ్ళని కోస్తున్నారు, కాశీలో పోయి దానం చేస్తున్నావు. అవు అట్లా ఉన్నాయి ఏమన్నా? ఆడ కాశీలో ఏమన్నా ఆడే చేస్తేనే పుణ్యం ఉన్నదా? నీవులో చేస్తే పాపం ఉన్నదా? అరే బీదోళ్ళు ఆడ ఉన్నారు, మన ఊళ్ళో కూడా ఉన్నది, బీదోళ్ళు సాయం చేయము మరి. అవు కాశీలో పోయి చేస్తేనే పుణ్యమనా? ఇవన్నీ మన మూఢనమ్మకాలు ఇవన్నీ. అందుకు 9 మాసాలు గర్భమందు మోసి నీకు జన్మమిచ్చి పెంచి పెద్దగా చేసింది తల్లి. 9 నెలలు గర్భంలో మోసింది, నీకు జన్మమిచ్చి పెంచి పెద్దగా చేసింది తల్లి. తల్లవన్నది నిన్ను ఎత్తగా వండబెట్టింది, అది తినలే నీ కడుపు నింపింది, అది సుఖపల్లే నీకు సుఖమిచ్చింది. అంత సేవ చేసింది. ఎందుకోసం చేసింది? నా కొడుకు నా ముసలితనాల అయితడన్న మాటకు ఆశనే చేసింది కదా. అవు కొడుకుని సాత్తున్నది ఎందుకు? నాకు ముసలితనం నాకు ఆసర అయితను మాకు అన్న ఆశతోనే పెంచింది కదా. మరి వాళ్ళ ఆశని ఎంత మట్టుకు తీరుస్తున్నాం మనం? తీరుస్తున్నావా? మరి అంటున్నా మరి అరే భక్తి అంటున్నా, అరే భక్తిలని భక్తి అర్థం. నువ్వు భక్తుగా భక్తుగా అనుకుంటా పోతున్నా కానీ నీ భక్తిలో ఏం అర్థం లేదంట. నేను అదే చూపించేది, లోకులకు చూపించేది భక్తి అదంతా పాలుతున్నది. ఇక ఇక్కడనేమో తల్లిదండ్రులు తంతున్నా అక్కడ దేవునికి మొక్కుతున్నాం. ఏ దేవుడు ఉన్నాడు అదే తెలుస్తలేదు.